Hello everyone, welcome to our channel. ఈ కార్తీక మాసంలో శివయ్యకి ఎంతో ప్రీతికరమైన నారికేళ్ల దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో తెలుసుకుందాము. ముందుగా మనము శుభ్రంగా ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవాలి. ఇప్పుడు ముగ్గు వేసుకునే వరకు కొంచెం వాటర్ వేసుకొని ఇలా తుడుచుకొని ముగ్గు వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక పళ్ళెం తీసుకోవాలి. పళ్ళెం తీసుకొని శుభ్రంగా ఈ పళ్ళానికి పసుపు కుంకుమ రాసుకోవాలి. ముందు పసుపు రాసుకొని ఇప్పుడు ఐదు వైపులా పసుపు పెట్టుకోవాలండి. కుంకుమని పెట్టుకోవాలి. మధ్యలో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలండి. మనకి ఇంట్లో ఏవైనా సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా, డబ్బు సమస్యలున్నా, ఇంట్లో విభేదాలు ఉన్నా, పిల్లలకి ఆరోగ్యం సరిగా లేకున్నా మనము ఇలా నారికేళ్ల దీపాన్ని పెట్టుకున్నట్లయితే మనకి అష్ట దరిద్రాలు తొలగిపోతాయండి. ఇలా ముగ్గు వేసుకొని స్టీల్ పళ్ళెంలో మాత్రం పెట్టకూడదండి. వెండి పళ్ళెంలో కానీ ఇత్తడి పళ్ళెంలో కానీ ఈ నారికేళ్ల దీపాన్ని పెట్టుకోవాలండి. మన ఇంట్లో ఏ సమస్యలున్నా మనకి తొలగిపోయి మనకి జీవితం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పళ్ళెంలో బియ్యము పోసుకోవాలండి. ఇలా తమలపాకుకి పసుపు కుంకుమ రాసి ఇప్పుడు ఇందులో కొన్ని బియ్యం పోసుకోవాలండి. ఇప్పుడు నారికేళ్ల దీపం ఈ టెంకాయని సమంగా కొట్టుకోవాలండి. ఇప్పుడు ఒక డీస్ తీసుకొని ఇందులో వాటర్ పోసుకొని పసుపు కుంకుమ వేసి టెంకాయని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా గిన్నెలో వాటర్ వేసుకోవాలండి. కొంచెం పసుపు, అలాగే కుంకుమ వేసి ఈ టెంకాయని శుభ్రంగా ఈ పసుపు వాటర్లో కడుక్కొని టెంకాయకి పసుపు కుంకుమ ఐదు వైపులా బొట్లు పెట్టుకోవాలండి. కొబ్బరికాయని ఇలా కొట్టుకోవాలండి. కొబ్బరికాయని మూడు కళ్ళు ఇలా ఉన్న వాటికి బాగా పసుపు కుంకుమ రాసుకోవాలండి.
కొబ్బరికాయకి ఐదు చుక్కలు పెట్టుకోవాలండి. చూడండి, కొబ్బరికాయకి ఇలా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని నువ్వుల నూనె పోసుకోవాలి. ఇలా నువ్వుల నూనె పోసుకోవాలండి. రెండు ఒత్తుల్ని ఒక ఒత్తి చేయాలండి. ఇలా ఆరు ఒత్తులు వేసుకోవాలి. రెండు ఒత్తులు ఒక ఒత్తుగా కలుపుకోవాలండి. ఇప్పుడు కడ్డీని వెలిగించుకొని దీపం వెలిగించుకోవాలి. పువ్వులని అలంకరించుకోవాలి. పువ్వులు మొత్తం ప్లేట్ అంతా పువ్వులని అలంకరించుకోండి. ఇలా కడ్డీ వెలిగించుకొని దీపాలని వెలిగించుకోవాలండి. డైరెక్ట్గా అగ్గిపుల్లతో ఒత్తులని వెలిగించరాదు. ఇలా కడ్డీతో దీపాన్ని వెలిగించుకోండి. ఇలా కడ్డీతో దీపారాధన చేసుకోవాలండి. అగ్గిపుల్లని మాత్రం వెలిగించి అగ్గిపుల్లతో డైరెక్ట్గా దీపాన్ని పెట్టరాదు. ఇలా కడ్డీలతో దీపారాధనని వెలిగించుకోవాలి. ఇప్పుడు మిగిలిన కొబ్బరి చిప్పని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఈ కొబ్బరి చిప్పలో కొంచెం బెల్లము పెట్టుకొని ఇలా పళ్ళు మీకు ఏ ఉంటే అవి నైవేద్యం పెట్టుకోవచ్చండి. ఇలా కొబ్బరి చిప్ప కానీ పళ్ళు కానీ ఈ కొబ్బరి చిక్కలో బెల్లం వేసుకొని దీపం ధూపాన్ని ఇవ్వాలి. అలాగే కొన్ని అక్షంతలు వేసుకోవాలండి. ఈ కార్తీక మాసంలో శివుడికి చాలా ప్రీతికరమైన నారికేళ్ళి దీపారాధన చాలా ఇష్టమండి. మన ఇంట్లో ఏ సమస్యలున్నా వైదొలిగిపోయి మన జీవితం ప్రశాంతంగా ఉంటుందండి. ఇంట్లో ఆరోగ్య సమస్యలున్నా, డబ్బు సమస్య ఉన్నా, పిల్లల సమస్య అయినా, పిల్లలకి చదువులకు కానీ ఇది చాలా మంచి చేస్తుందండి ఈ నారికేళ్ళ దీపం. ఇప్పుడు ధూపాన్ని ఇవ్వాలి.
ఇంతేనండి, కార్తీక మాసంలో శివుడికి ఎంతో ప్రీతికరమైన నారికేళ్ల దీపారాధన ఎలా చేసుకోవాలో విధానం ఇప్పుడు మీరు తెలుసుకున్నారండి. ఇప్పుడు కొన్ని అక్షంతల్ని వేసుకోవాలండి. అలాగే స్వామివారికి కర్పూరాన్ని వెలిగించుకుందాము. స్వామివారికి ఇలా కర్పూర హారతిని ఇవ్వండి. మీకు ఏవైతే బాధలు ఉన్నాయో ఆ బాధలని స్వామివారికి చెప్పుకొని నమస్కరించుకోండి. ఇంతేనండి కార్తీక మాసంలో నారికేళ్ల దీపారాధన విధానం. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకే.